ప్రకాశం జిల్లా చీమకుర్తి రామతీర్థం జలాశయాన్ని కలెక్టర్ తమీం అన్సారియా సందర్శించారు. ఈ సందర్భంగా ఇంటెక్ వెల్ పంప్ హౌస్ ను పరిశీలించారు. జలాశయంలో నీటి లభ్యత, నీటి సరఫరా తదితర అంశాలను ఇరిగేషన్ శాఖ అధికారులు కలెక్టర్కు వివరించారు. అడుగంటిన జలాశయానికి సాగర్ జలాలు సోమవారం సాయంత్రానికి చేరుకుంటాయని చెప్పారు. జలాశయం గురించి సవివరంగా కలెక్టర్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డబ్ల్యూఎస్ ఎస్సీ మర్దా అలీ, ఇరిగేషన్ ఎస్సీ మురళీకృష్ణ, అబుద్ అలీం, ఇంజనీరింగ్ అధికారులు పాల్గొన్నారు.
ఒంగోలు ఆల్సో. లేకపోతే అంతకుముందు చాలా కష్టం. ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ అయితే ఇది the life.
Ongole టౌన్లో మా గ్రౌండ్ వాటర్ మీదనే ఉన్నాయి ఇంతకుముందు. ఇప్పుడు ఈ వాటర్ రాకముందు ఇప్పుడు వచ్చిన తర్వాత డ్రింకింగ్ వాటర్.
సో రెండు స్టోరేజ్ ట్యాంక్స్ సో రెండు కూడా ఇక్కడ
ఆ, రెండు రిజర్వాయర్లు
రెండింటి కూడా
నుంచి.
దాని మీద తీసుకుంటున్నారు.
ఉమ్,
ప్రజెంట్ అయితే ఇప్పుడు నీళ్లు లేవు ఇక్కడ, స్టోరేజ్ లేదు.
ఉమ్, ఉమ్.
మొత్తం ఇప్పుడైతే దీని మీద ఆధారపడి ఉంది.
ఇది
అక్కడ
రామతీర్థం రామతీర్థం టు
ఉమ్, ఉమ్, ఉమ్,
అనుకున్నాం కదా, జిఎల్బిఆర్ అక్కడ మా రా వాటర్ స్టోర్ చేసుకొని మన గ్రావిటీలో కొండేపికి వస్తాయి.
ఉమ్,
అక్కడ ట్రీట్మెంట్ అయిన తర్వాత మనం ట్వంటీ ఎయిట్ ఇస్తాం.
ఉమ్.
సో కనిగిరి
పక్కనే కందుకూరు కూడా
కమ్మ నుంచి మీరు ఎంత ఇది ఇప్పుడు మన ఒంగోలు టౌన్కు డ్రింకింగ్ వాటర్ అక్కడ నుంచి ఎంత చేయాలి, ఇక్కడ నుంచి ఎంత చేయాలి?
Point seven five thousand eight fifty
ఇది వచ్చేసి
one point one eight T M C different locations.
allocations First
two two అనేది
పూర్తి కానీ
అది అప్కమింగ్ స్కీమ్స్ మేడం.
ఇంకా
ఇంకా ఇంకా కాలేదు, ఏఐబి కింద ఉంది.
ఆ,
రేపు నైట్కి మన బార్డర్, ప్రకాశం బార్డర్ చేరుతుంది రేపు నైట్ నైన్ నైన్ పిఎంకు.
రేపు నైట్
అక్కడి నుంచి మనకు టూ డేస్ పడుతుంది రామతీర్థంలో ఎంటర్ అయ్యేటప్పుడు.
అక్కడ నుంచి ఇక్కడ రావడానికి అంటే ఇక్కడ
మొత్తం శనివారం, ఆదివారం, సోమవారం నైట్కి వస్తుంది.
సోమవారం.
మామూలుగా పాయింట్ నైన్ మేడం, అంత ఎఫ్ఆర్ఎల్ వచ్చేసి ఎయిటీ ఫైవ్. ఇది
ఆ,
ఇది మేడం మన సిస్టమ్. ఇది వచ్చేసి బైక్ ర్యాంప్, వీళ్ళ ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళది.
ఉమ్, ఉమ్. అంటే బై ఉమ్,
దీని కింద ఇది అప్ స్ట్రీమ్ వచ్చేసి రెండు drinking water tanks non notified ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
తర్వాత down stream of Ramatheertham balance reservoir వచ్చేసి మన we are on the head regulator.
Okay okay okay.
ఇది four gates, seven sixty cusecs discharge, four gates open channel,
ఉమ్, ఉమ్, um. ఇది కాంక్రీట్ లాగా
ఓపెన్ open channel కొన్ని దగ్గర లైనింగ్ ఉంది.
open open excavation.
లైనింగ్ ఉంది అనుకుంటా.
మోస్ట్ ఆఫ్ the ప్లేస్లో లైనింగ్ ఉంది, ఎక్కడన్నా కొంచెం.
ఓకే, బట్ ఇటువైపు అయితే లైనింగ్ లేదా?
ఇటువైపు లైనింగ్ చేశారు కానీ most of the bed is unlined. That's why it takes two days for the
okay. హలో.
హలో, ఇక్కడ సిగ్నల్ లేదు, సిగ్నల్ లేదు.
సాయిల్ ఎరోడ్ కాకుండా, బండ్ ఎరోడ్ కాకుండా ఇన్సైడ్ లైనింగ్.
ఇది అన్ని కూడా ఈ ప్రాజెక్ట్ భాగంగానే అప్పుడు చేస్తున్నారు.
అవును. అక్కడ డిజైన్.
ఆహా. ఎన్బిఆర్ చెప్తున్నారు కదా, దానికి దానికి ఏంటి డిఫరెన్స్?
అవును. అంటే మనం గ్రావిటీ కోసం మేడం, గ్రావిటీగా వెళ్ళిపోతుంది. అక్కడ ట్రీట్మెంట్ చేసుకొని మనం మనం ట్రీట్ వాటర్ ట్రీట్ చేసుకొని ఓహెచ్ఎస్ఆర్కి.
ఇక్కడ నుంచి ఇక్కడ పంప్ చేసి
ఇది రా వాటర్, ఇది ఓన్లీ రా వాటర్.
ఈ